Welcome to the BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. Khammam excise deputy commissioner Janardhan Reddy, assistant commissioner enforcement Ganesh ఆదేశాలతో, అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ తిరుపతి సూచనలతో ఎన్ఫోర్స్మెంట్ సీఏ సర్వేశ్వర్ తన సిబ్బందితో భద్రాచలంలోని ఎక్సైజ్ చెక్పోస్ట్, గోదావరి బ్రిడ్జి, కోనమర రోడ్లోని పెట్రోల్ బంక్ వద్ద వాహనాలు తనిఖీ చేయగా హ్యుందాయ్ కారులో 50 కేజీల ఎండు గంజాయిని కలిమెల ఒడి నుండి మేరోని ఎంపీకు రవాణా చేస్తున్న నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. అధికారులు వీరిని విచారించగా మేరోనికి చెందిన వీరు కలిమెలలో గంజాయిని కొనుగోలు చేసి తమ ప్రాంతానికి తీసుకెళ్తుండగా భద్రాచలం వద్ద అధికారులు పట్టుకున్నారని వీరు తెలిపారు. అధికారులు నలుగురిపై కేసు నమోదు చేసి గంజాయిని, కార్ని, నాలుగు మొబైల్స్ ను సీజ్ చేసి దర్యాప్తు చేస్తున్నారు. పట్టుకున్న గంజాయి విలువ 16 లక్షలు ఉంటుందని అధికారులు తెలిపారు. ఇటు దాడులలో SI Anil, head constables Karim, constable Sudheer, Harish, వెంకటేష్లు పాల్గొన్నారు.
14, నాలుగు దాంట్లో సార్.
14, 5, 5, 5, 10.
రెండు ఉంటాయి.
అదే ఇంకొకటి ఒకటి ఉంటుంది అనుకుంటాను.
వాడు 25 అన్నారు సార్.
అదే ఇంకోటి ఉంటుంది అబ్బా, ఇంకోటి ఉంటుంది. ఎందుకంటే ప్రతి దాంట్లో ఐదు ఐదు ఉన్నాయి కదా, ఇంకోటి కూడా ఐదు ఇచ్చినట్టున్నాడు.